మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ C.V.V. నమస్కారం, మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks. ఈరోజు మనం మహాపురుష మాస్టర్ ఎంఎన్ పుస్తకంలో నుంచి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని చదువుకునే ప్రయత్నం చేద్దాము. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి ఈ అద్భుతమైన పుస్తకంలో మాస్టర్ ఎంఎన్ గారికి సంబంధించినటువంటి అనేక విషయాలు, సివివి గారికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం అతిథి అనేటువంటి ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇది ఎంతో మహిమాన్వితమైనటువంటి విషయం. ఇది మాస్టర్ ఎంఎన్ గారికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన విషయం. అదేంటంటే, ఈ పుస్తకాన్ని గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు దాదాపుగా 20 సంవత్సరాలు కృషి చేసి ఈ పుస్తకాన్ని పూర్తి చేయడం జరిగింది. అందుకోసమే ఈ పుస్తకం చాలా సమగ్రమైనటువంటి సివివి యోగా విషయాలను, విశేషాలను తెలిపేటువంటి పుస్తకాల్లో ఇది నా దృష్టిలో వరకు చాలా గొప్ప పుస్తకం అనేది నా భావన. ఎందుకంటే ఇదే నెంబర్ 1 పుస్తకం అని అంటే అలా అనకూడదు కాబట్టి నా దృష్టిలో మాత్రం ఇది చాలా గొప్ప పుస్తకం అన్నిటికంటే. ఎందుకంటే సివివి గారికి సంబంధించిన అనేక విషయాలు ఇందులో చర్చించబడ్డాయి అనేది నా భావన. అతిథి. ఒంగోలులో ఒకనాటి ఉదయం మాస్టర్ ఎంఎన్ గారు ప్రార్థనానంతరం వరండాలో కుర్చీలో కూర్చొని ఆనాటి ఇంగ్లీషు పేపరు హిందూ చదువుతున్నారు. సో ఒకనాడు మాస్టర్ ఎంఎన్ గారు వారి యొక్క వరండాలో కూర్చొని హిందూ పేపరు చదువుతున్నారంట. ఆనాటి హిందూ పేపరు. మాస్టర్ గారి పాదాలు నేల ఆనుకొని కదలకుండా స్థిరంగా ఉన్నాయి. దృష్టంతా పేపర్లోని వార్తలపైనే ఉంది. సో ఆ దృష్టి మొత్తం full focus on paper only. కానీ బాహ్య ప్రపంచంలోని మరే విషయాన్ని ఆ సమయంలో గమనించే స్థితిలో లేరు. ఆ సమయంలో తన పాదాలపై ఎవరో తలా నుంచి నమస్కరిస్తున్నట్లు గమనించారు మాస్టర్ గారు. సో అలా పేపర్లో నిమగ్నమై చదువుకుంటున్నటువంటి సందర్భంలో మాస్టర్ గారి యొక్క పాదాలను, మాస్టర్ ఎంఎన్ గారి యొక్క పాదాలను ఎవరో తల ఆనించి, ఆ తలని వారి పాదాలకు ఆనించి నమస్కరిస్తున్నట్లుగా వారు గుర్తించారు, గమనించారు.
అయితే వెంటనే అతని భుజాలు పట్టుకొని లేవదీస్తూ, అయ్యో మీరు నాకు నమస్కరిస్తున్నారేమిటి? నాకన్నా వయస్సులో చాలా పెద్దవారుగా కనిపిస్తున్నారు, అందున తేజస్వరూపులు, తాపసులుగా కానవస్తున్నారు. మీ వంటి పెద్దలు నాకు పాదాభివందనం చేయడం ఏంటి? నేనెవరనుకొని పొరబడ్డారు? నేను ప్లీడరును, నా పేరు అని అనే లోపలనే, మాస్టర్ గారు చెప్పే లోపలనే నరసింహం అని ఆ అతిథి అన్నాడు అనమాట. అప్పటి వరకు మాస్టర్ గారి పాదాలను నమస్కరించినటువంటి వ్యక్తిని మాస్టర్ ఎమ్ఎన్ గారు భుజాలు పట్టుకొని లేపి, అయ్యో మీరేంటి నాకు నమస్కారం చేస్తున్నారు, అయినా వయసులో పెద్దవారిలాగా కనిపిస్తున్నారు, అలాగే దివ్య తేజస్వరూపం అనేది మీ ముఖంలో కనిపిస్తుంది, అలాగే తాపస్సులాగా ఉన్నారు, మీరు తపస్సు చేసుకునే వ్యక్తిలాగా ఉన్నారు, మీరు నాకు నమస్కారం చేయడం ఏంటి, నేనెవరో మీకు తెలుసా, నేను ఒక మామూలు ప్లీడర్ని, ఒక లాయర్ని, నా పేరు అని చెప్పే లోపలనే ఎవరైతే ఆ పాదాలకు నమస్కరిస్తున్నారో వారు వెంటనే నరసింహం మీ పేరు అని చెప్పారనమాట. అప్పుడు ఏం జరిగిందంటే, తన పూర్తి పేరు ఈ అపరిచిత వ్యక్తి అలా చెప్పేసరికి ఎంఎన్ గారు ఆశ్చర్యపోయారు. అది గమనించిన ఆ వ్యక్తి, ఆశ్చర్యపోతున్నారా? అన్ని విషయాలు నాకు తెలుసు, మీ వయస్సు నాకు తెలుసు, 2 శతాబ్దాల పైగా ఇక్కడికి కొద్ది దూరాన ఉన్న గుత్తికొండ బిలంలో శ్రీకృష్ణ దర్శనార్థం తపస్సు చేస్తున్నాను. నా తపస్సు ఫలించి కొన్నాళ్ల క్రితం శ్రీకృష్ణ దర్శనమైంది. ఆ ముగ్ధ మోహన దివ్య రూపం దర్శించి పులకాంకితుడనై ఏమి మాట్లాడాలో, ఏమి కోరి ఇన్నాళ్ళు తపస్సు చేశానో అన్నీ మర్చిపోయి పారవశ్యంలో ఉన్న నన్ను వత్స అని సంబోధించి అటు చూడు అంటూ గుహ నుండి బయటకు చూపించాడు. అగ్నిలో దగ్ధమవుతున్న మీ దేహం, ఆ తదుపరి వెలుగులు చిమ్ముతూ నిలిచిన మీ దివ్యమంగళ స్వరూపం కనిపించాయి. అంతటా నేను మరింత ఆశ్చర్యపోయి పారవశ్యంలో ఉండగా ఆ స్వరూపం చెంత ఉండగా అక్కడ కనిపిస్తున్నది నేనే, ఇక్కడున్నది నేనే, నీవు అక్కడకు వెళ్ళి ఆ స్వరూపం చెంత కొంత సపర్యలు చేస్తూ అతని ఆతిథ్యం తీసుకో అని, నీ తపస్సు లాభిస్తుంది, నీ కోరిక ఫలిస్తుంది అని కృష్ణ భగవానుడే నన్ను ఇక్కడికి పంపించాడన్నాడు ఆ వ్యక్తి. సో ఈ మన ఆ వ్యక్తి ఎవరంటే చెప్తున్నారు అనమాట ఎంఎన్ గారితోనే, నా పేరు ఏంటి అనే లోపలనే మీ పేరు నాకు తెలుసు అని చెప్పేసి, మీ వయస్సు కూడా నాకు తెలుసు అని చెప్పారు. దాంతోపాటు నేను గుత్తికొండ బిలం, అక్కడికి ఆ ఏరియాలో ఉన్నటువంటి ఒక గుత్తికొండ బిలంలో నేను దాదాపుగా 200 సంవత్సరాలుగా కృష్ణుణ్ణి కృష్ణుని యొక్క తపస్సు చేశాను. అయితే ఆ కృష్ణుని యొక్క దర్శనం నాకు లభించిన తర్వాత ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసి పులకాంకితుడినైపోయాను, చాలా సంతోషించాను. అసలు నేను ఎందుకు తపస్సు చేస్తున్నాను, నా కోరిక ఏంటి అనేటువంటి లక్ష్యాన్ని కూడా నేను మరచిపోయి ఆ పారవశ్యంలోకి వెళ్ళిపోయాను. అలా వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు ఆ విషయాన్ని గమనించి వత్స అని నన్ను సంబోధిస్తూ ఏమన్నారంటే, అటు చూడు అని ఒక వైపు చూపించారు. ఆ గుహ నుండి బయటికి చూపించారంట. అగ్నిలో దగ్ధమవుతున్నటువంటి ఈ దివ్యమంగళ స్వరూపం, ఎమ్మెన్ గారి యొక్క స్వరూపం వారికి కనిపించింది ఆ అతిథికి. ఆ దివ్యమంగళ స్వరూపం, మాస్టర్ ఎమ్మెన్ గారి యొక్క దివ్యమంగళ స్వరూపం ఎలా కనిపించిందంటే, ముందుగా అగ్నిలో దగ్ధమవుతూ కనిపించింది. ఆ తర్వాత మాస్టర్ ఎమ్మెన్ గారు సాక్షాత్తు దర్శనమిచ్చారంట ఆ వ్యక్తికి. అలా దర్శనమిచ్చిన తర్వాత అప్పుడు ఆ వ్యక్తి చాలా ఆశ్చర్యపోయాడు కృష్ణుని ముందట. అప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడంటే, అక్కడ కనిపిస్తున్నది నేనే, ఇక్కడ ఉన్నది కూడా నేనే అని శ్రీకృష్ణుడు చెప్పారు. అంటే అక్కడ ఉన్నది నేనే, ఇక్కడ ఉన్నది నేనే అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మన అతిథికి చెప్పారు, ఆ తాపసికి చెప్పారంట. చెప్పిన తర్వాత ఆ స్వరూపం చెంత నువ్వు అక్కడికి వెళ్ళి, అంటే ఎమ్మెన్ గారి దగ్గరికి వెళ్ళి అతనికి కొన్ని సపర్యలు చేస్తూ అతని ఆతిథ్యం తీసుకో, అతని యొక్క ఆతిథ్యాన్ని నువ్వు తీసుకో. తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే నీ యొక్క తపస్సు లాభిస్తుంది, నీ కోరిక ఫలిస్తుంది. నువ్వు ఎమ్మెన్ గారికి సేవ చేసిన తర్వాత నీ యొక్క తపస్సు ఏదైతే ఉన్నదో దాని యొక్క ఫలితం అనేది నీకు వస్తుంది అని చెప్పారు. అని కృష్ణ భగవానుడే చెప్పి నన్ను ఇక్కడకు పంపించాడు అన్నాడు ఆ వ్యక్తి. అయితే గుత్తికొండ బిలం నుంచి చూచినప్పుడు చాలా దగ్గరలోనే ఈ భవనం ఉన్నట్లు కనిపించింది. కానీ అక్కడ నుండి ఇక్కడకు రావడానికి ఇంత సమయం తీసుకుంది. సో కృష్ణుడు చూపించినప్పుడు చాలా దగ్గరనే ఉన్నట్టుగా కనిపించిందట ఆ తాపసికి. కానీ అక్కడి నుండి ఇక్కడికి రావడానికి చాలా సమయం పట్టింది అని ఆ అతిథి ఎమ్మెన్ గారికి చెప్పడం జరిగింది. అంతా భగవత్కృప. నాయందు దయ ఉంచి కొన్ని రోజుల పాటు నేను మీ చెంత ఇక్కడ ఉండి మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించాల్సింది అని ప్రాధేయపూర్వకంగా ఎమ్మెన్ గారిని కోరాడు ఆ అతిథి. అలా ఆయన 2-3 రోజులుండి సపర్యలు అందుకుని వెళ్ళిపోయాడు అని శ్రీమతి రంగనాయకమ్మ గారు బహిర్గతపరిచారట. సో ఆ వ్యక్తి కొన్ని రోజుల పాటు ఎంఎన్ గారి దగ్గర సపర్యలు చేసి ఆతిథ్యం అందుకొని ఆ తర్వాత ఆ అతిథి వెళ్ళిపోయారు అని ఈ విషయం మొత్తం ఎవరు చెప్తున్నారంటే రంగనాయకమ్మ గారు చెప్తున్నారు. రంగనాయకమ్మ గారు ఎంఎన్ గారి యొక్క భార్య. సో వారు ఈ సంఘటన అంతా చూసి ఆ తర్వాత సాధకులకు ఈ విధంగా బహిర్గతపరిచారు అని ఇక్కడ మనం చదువుకుంటున్నాము. సో ఎంఎన్ గారి యొక్క అవతారం కూడా కృష్ణావతారం అనే విషయాన్ని మనం ముచికుందు అనే అంశంలో చర్చించుకున్నాము లాస్ట్ వీడియోలో. సో ఆ ముచికుందు అవతారం ఏంటి అనేది కూడా ఈ పుస్తకంలో చాలా అద్భుతంగా ఉంది. ఆ విషయాన్ని లాస్ట్ 20 నిమిషాల లైవ్ వీడియోలో ఉంది, మీరు అది చూసుకొని ఎంఎన్ గారి యొక్క విశేషాలను తెలుసుకోవచ్చు. ఇది ఈనాటి వీడియో. మాస్టర్ ఎంఎన్ గారి గురించి, వారి యొక్క గొప్పతనం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఇలాగే మనం భగవంతుని మాస్టర్ గారి దయ వల్ల ప్రతిరోజు ప్రతి ఎపిసోడ్లో మాస్టర్ గారి యొక్క విశేషాలను, విషయాలను, యోగ రహస్యాలను, యోగ మహిమలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉందాం మాస్టర్ గారి దయతో. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నాకు ఈ యోగంలో మార్గం చూపించి ఈ ఛానల్ కూడా ఒక సక్సెస్ అంటే ఇప్పుడు నేను ఒక లైవ్ వీడియో చేయగలుగుతున్నానంటే because of గురువు గారు. గురువు గారు ఈ ఛానల్ కోసం ఎంతో వర్క్ చేశారు, వారి యొక్క తపశ్శక్తిని ఈ ఛానల్ కోసం పెట్టారు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ ఛానల్లో ఇంతమంది సబ్స్క్రైబర్లు రావడం, మీరందరూ కూడా ఈ వీడియోని చూడడం నిజంగా ఒక ఆశీర్వాదంగా నేను భావిస్తున్నాను. ఇలాగే మాస్టర్ యోగ సాధకులందరూ కూడా ఈ మన ఛానల్ని నిరంతరం ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సివివి నమస్కారం. నమస్కారం. ఓకే, మరియా పడగడొప్పులు నమస్కారం అండి. అండ్ అర్జున్ గారు హలో బ్రో, నమస్కారం సార్, thank you. అందరికీ నమస్కారం, ఉంటాను.